తీసాను
మీరు వచ్చేటప్పటికి గురువు ఉన్నారా?
బాగా.
సార్ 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 కొంచెం సార్ బిక్కినవారు
బాగానే ఉంది.
సార్ బిక్కినవారు సార్ బిక్కినవారు సార్.
సార్ గురుగారు మీ ఇద్దరు ఒకసారి
కూర్చో కూర్చో.
అలాగే.
మిమ్మల్ని దర్శించుకుని తర్వాత మా యొక్క అదృష్టంగా భావిస్తాను.
మాకు ఒకసారి ఇలా చూడండి అమ్మా, మళ్ళీ చూడండి. ఓకే.
మిమ్మల్ని చూశానండి.
సూర్యనారాయణ రాజు గారు ఒకసారి ఇలా ఒకసారి ఇలా
నాకు చిన్న ఆశీర్వచనం ఇవ్వండి.
తప్పకుండా తప్పకుండా
గురు దీవెన. నాకు కొంచెం ఆశీర్వాదం అలా అలా కూర్చొని చెప్పు.
తప్పకుండా.
నిన్ననే బాధ్యతలు స్వీకరించారు స్వామి.
ఓ వెరీ గుడ్, వెరీ గుడ్.
వెంబటే గురు పౌర్ణిమ వచ్చింది. ఈసారి గురు పౌర్ణమి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అందరు నాయకులు వెళ్ళాలని నేను ఆ విధంగా కాకినాడ రావ దర్శనం, ఆ విధంగా మార్నింగ్ తర్వాత మీ దర్శనం.
చాలా మంచి పని చేశారు. ఇప్పటిదాకా గోశాలలో గురుమండలార్చన అయ్యాయి.
గురుమండలార్చన మీ 12 వరకు టైం ఉందంటే
ఆయన అక్కడ ప్రవచనం చేసి ఇంకా నేను ఇంటికి వచ్చానండి. ఇక్కడ తిరుగుతాం మిమ్మల్ని ప్రశాంతంగా ఉంది కదా, అయిపోయింది కదా కార్యక్రమం, ఇంటికి వచ్చేసాను.
నేను కూడా ఇవాళ మా ప్రిన్సిపల్ అడ్వైజర్గా రావటం ప్రభుత్వంలో, అది కూడా చాలా గొప్ప విషయం. మామూలుగా కొంత ధర్మ నిరతి కలిగి ముందుకు తీసుకెళ్తున్న ఆ విధంగా మీ రాసిచ్చారు, మొన్న చెప్పారు మీరు 5 పుస్తకాలు రాసిచ్చారు.
అలాగే 5 పుస్తకాలు రాసి ఇచ్చాను.
అలాగే రెండో అంశం మొన్న యోగాంధ్ర అద్భుతంగా నామకరణం జరిగింది. దేశంలో అంటే ఎక్కడ జరిగిన విధంగా జరిగింది.
పౌర్ణమి. వ్యాసుడు సాక్షాత్ నారాయణ స్వరూపం. ప్రతి యుగంలోనూ నారాయణుడే వ్యాసుడిగా అవతరించి వేద విభాగం చేసి జనుల ఆయుర్దాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆ వేదం ప్రచారం పొందేటట్టుగా చూస్తూ ఉంటాడు. అంతేకాకుండా 18 పురాణాల్ని, పంచమవేదమైన భారతాన్ని లోకానికి అందించి ధర్మాన్ని సుప్రతిష్టం చేసిన మహానుభావుడు వ్యాసుడు.
అటువంటి వ్యాస భగవానుణ్ణి శంకర భగవత్పాదుల నుంచి మహాపురుషులందరూ దర్శించారు. ఆ వ్యాస భగవానుడు లేనినాడు నిజానికి సనాతన ధర్మానికి సంబంధించిన జ్ఞానం లేదు. బ్రహ్మసూత్రాలను ఇచ్చినవాడు, భగవద్గీతనిచ్చినవాడు, భారతాన్ని ఇచ్చినవాడు, 18 పురాణాలు ఇచ్చినవాడు, వేద విభాగం చేసినవాడు వ్యాసుడే. అటువంటి వ్యాసుడు లేకపోతే అసలు నిజానికి సనాతన ధర్మంలో ఏ విధమైనటువంటి జ్ఞానము లభించదు. అటువంటి వ్యాసుడు ఆషాఢ శుక్ల పౌర్ణమి నాడు అవతరించాడు కాబట్టి ఆ రోజున గురువుల యందు వ్యాసుణ్ణి దర్శనం చేసి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటూ ఉంటారు. గురువు అంటే తనంత తాను గురువు కాడు, ఎవరి యందు మనకి గురి ఉందో ఆయన గురువు అవుతాడు. ఇటువంటి పరమ పవిత్రమైన రోజున చిరంజీవి మాధవ్ గారు తన ధర్మపత్నితో కలిసి నా దగ్గర ఆశీర్వచనం తీసుకోవడానికి రావడం వారి యొక్క వినయానికి, వారి భక్తికి, వారి యొక్క ప్రేమకి చిహ్నం. నేను నిండు హృదయంతో వారు ఉత్తరోత్తరాభివృద్ధి పొందాలని, చక్కగా వారు ఈ పదవిలో ఉన్నప్పుడు ధర్మం బాగా వ్యాప్తి చెందాలని, ఆ ధర్మవ్యాప్తి ద్వారా ఆయన ఏ విజయాలు సాధించాలనుకుంటున్నారో ఆ విజయాలు సాధించడానికి కావలసిన సమస్త విభూతుల్ని భగవంతుడు నిర్హేతుక కృపా కటాక్ష వీక్షణం చేత ఆయనకి అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా గురుమండలికి నమస్కారం చేసి ఆశీర్వదిస్తున్నాను.